Praise lord. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడి మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగినాను. అందరూ ఈరోజు దేవుని వాక్యాన్ని గ్రహించుకునే జ్ఞానం కావాలి. చాలా వరకు ఈ లోకానుసారంగా మనం జీవిస్తున్నాం, లోక పాపంలో పడిపోతున్నాం, కానీ దేవుని మాటకు లోబడి లేకుండా ఉన్నాం. చాలా వరకు దేవుని సన్నిధిని స్థిరంగా ఉండలేకపోతున్నాం. ఎందుకు పడిపోతున్నాం? ఎందుకు స్థిరంగా ఉండలేకపోతున్నాను? ఈ రోజున జీవితం రేపు ఎందుకు ఉండట్లేదు నీకు అంటే నువ్వు ఆత్మీయ జీవితంలో పడిపోతున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్న మన ఆత్మీయ జీవితంలో పడిపోకుండా స్థిరంగా నమ్మకంగా ఉండాలంటే నువ్వు మన జీవితంలో ఏముండాలంటే ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి. ఇవి రెండు మనలో ఉంటేనే మనము పడిపోకుండా స్థిరపరచబడము. నేను ప్రార్థించకపోయినా వాక్యం చదవకపోయినా అక్కడ దేవుడు తోడే ఉంటాడు, తోడే ఉంటాడు. కానీ నీ ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండలేవు. దుష్టుడు గద్దించి సింహం వలె పొంచి ఉన్నాడు. వాడు ఎప్పుడు మింగుదామని వెతుకుతున్నాడు. కానీ మనం వాడికి అవకాశం ఇవ్వకుండా తండ్రితో అనుదినము మనం ఉండాలంటే మనలో ఉండాల్సిన వాక్యము ప్రార్థన. ప్రార్థన వాక్యం మనలో లేకపోతే వాడు అవకాశం తీసుకుంటాడు. వాడికి మన మీద అధికారం వస్తుంది. వాడికి అధికారం ఇవ్వకుండా మన అధిక మన అధికారం తండ్రి అయిన యెహోవాకు అధికారం వేయాలంటే మనం ఎవరికి లోబడి ఉండాలా? తండ్రితో లోబడి ఉండాలి. దయచేసి ఇంక నుంచి అయినా కానీ మీరు మీరు వాక్యాన్ని చదువుతూ ప్రార్థించుకొని దేవుడితో అంటూ కట్టబడి ఉండాలని దేవుడి ప్రార్థనలో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆమేన్.